Praise the lord, హల్లెలూయా. ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ శుభోదయం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ యొక్క తొమ్మిదవ తేదీ మూడవ నెల ఇరవై ఐదవ సంవత్సరం ఈ పునరుద్ధాన దినములో మనమందరము చేరి ఆ దేవదేవుని మహోన్నతమైన, మహిమాన్వితమైన, పరిశుద్ధమైన, ఘనమైన నామమును సన్నుతించుటకు, స్తుతించుటకు, ఘనపరచుటకు ఆ ప్రభువారు దయచేసిన గొప్ప ఆశీర్వాదకరమైన సమయమును బట్టి, దినమును బట్టి ఆ ప్రభువుకు స్తుతి స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాను. హల్లెలూయా. ప్రియులారా, పరమగీత ప్రసంగ వాహిని అనే ఒక గంభీరమైన అంశాన్ని ధారావాహిక మనం అనుదిన ధ్యానంలో ధ్యానం చేసుకుంటున్నాం. పరిశుద్ధాత్మ దేవుడు మనతో విశదీకరించి మాట్లాడుతూ ఉన్నాడు. అందిన ఆహారంలో కొద్ది నిమిషాలుగా ప్రభువు మాట్లాడుతూ ఉన్నా చాలా లోతైన సత్యాలను మనకు తెలియజేస్తున్నాడని నేను నమ్ముతూ ఉన్నాను. చాలామంది అందిన ఆహార వ్యూవర్స్ కూడా రెస్పాండ్ అవుతూ చక్కగా దేవునిలో పెరగడానికి ఓ మంచి ఆత్మీయ ఆహారమని వారు దేవునికి స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నారు. హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డలారా, నీవు పూసుకొను పరిమళ తైలము సువాసన గలది. చివరిగా సువాసన గలది అనే అంశాన్ని ఈ దినం ధ్యానం చేసి రేపటి దినము నీ పేరు పోయబడిన పరిమళ తైలముతో సమానము అనే అంశానికి వెళ్ళిపోదాం. సువాసన గలది. సు అంటే మంచి, వాసన స్మెల్. అంటే నువ్వు పూసుకునే పరిమళ తైలమే సువాసన గలదా? అసలు పరిమళ తైలం అంటేనే అది సువాసన గలదే కదా. ఎందుకు ప్రత్యేకంగా ప్రియురాలు షులుమ్మితి నీవు పూసుకొను పరిమళ తైలము సువాసన గలదని ఎందుకు అక్కడ ప్రస్తావనిస్తూ ప్రస్తావిస్తుంది? సుగంధ తైలము కంటే మంచి పేరు మేలు. సుగంధము అంటే మంచి గంధం.
ఈ గంధము మంచి సువాసనిస్తుంది, దానికంటే మంచి పేరు మేలు అంటారు ప్రసంగి గారు. అదే ఈ సొలొమోను మహారాజు గారే ఆ ప్రస్తావన కూడా చేసేది. నీవు పూసుకుని పరిమళ తైలం మాత్రం సువాసన గలది, అది ఒక ప్రత్యేకమైనది. కారణం ఏంటనగా నీ జీవితమే సువాసన గలది. నీ పేరు పరమ నుండి పోయబడిన పరిమళ తైలం. ఇది భూలోక సంబంధమైన పరిమళ తైలం కాదు, ఇది పర సంబంధమైన పరిమళ తైలం. దుబాయ్ వెళ్ళే ఫ్రెండ్స్ చాలామంది ఉంటే, దుబాయ్లో ఏంట్రా నాన్న ఏం తెచ్చావంటే మంచి సెంటు తెచ్చానా అంకుల్, మంచి సెంటులు దుబాయ్లో సెంట్లు భలే ఉంటాయి అంకుల్, చాలా చీపు, అక్కడ దొరికినాయి మనకి ఇక్కడ దొరకవు అంకుల్, చాలా బాగుంటాయి. బంగారం కూడా ప్రత్యేకం, బంగారం తెస్తే పట్టుకుంటారు అంకుల్, సెంట్లు బాటలు మాత్రం తెచ్చుకోవచ్చు, అవి తెచ్చారు అంకుల్. ప్రియులారా, ఒక్కో దేశంలో ఒక్కో వస్తువుకు ప్రసిద్ధి. నీవు పూసుకుని పరిమళ తైలము సువాసన గలది. కారణం ఏంటనగా అది పరము నుండి పోయబడిన పరిమళ తైలం. అది భూ సంబంధమైన పరిమళ తైలం అయితే కొద్ది నిమిషాలు మాత్రమే సువాసన ఉంటుంది, తర్వాత సువాసన ఎక్కువ కాలం ఉండదు. అదే పరము నుండి పోయబడిన పరిమళ తైలము యేసయ్య, ఆయనైతే తను బ్రతికినంత కాలం మంచి పేరు కలిగి జీవించాడు. కారణం ఏంటనగా అది సువాసన గలది ఆ పరిమళ తైలం. అది పరలోకము నుండి భూలోకానికి వచ్చిన పరిమళ తైలం, పరము నుండి భూకే తెంచిన పరిమళ తైలం, పర సంబంధమైన ఆలోచనలు కలిగిన పరిమళ తైలం. భూ సంబంధమైన ఆలోచనలు ఆ పరిమళ తైలానికి లేవు. కాబట్టే అది సువాసన గలది, అది ప్రత్యేకమైనది.
క్రీస్తు ప్రభువు వారు ప్రేమ వేరు, ఆయన నడక వేరు, ఆయన ఆలోచన విధానం వేరు, ఆయన జీవించిన విధానం వేరు. ఆయన పర సంబంధమైన వాటి మీదనే మనసు ఉంచేవాడు, భూ సంబంధమైన వాటి మీద వాటి గురించి ఆయన ఆలోచించేవాడు కాదు. అపోస్తలుడైన పౌలు గారు కూడా అంటారు, మీరు పర సంబంధమైన వాటి మీద మనసు ఉంచండి, భూ సంబంధమైన వాటి మీద కాదు అని. ఎందుకనగా మనం పరలోక సంబంధంలో మనం ఏ దినమన్నా ఆడికి వెళ్ళాల్సిందే, మన తండ్రి దగ్గర, తండ్రి ఇంటికి. మన తండ్రి ఇల్లు అక్కడ ఉంది. ఇది ఒక తాత్కాలికమైన భవనాలు, ఇవి అద్దె కొంపలు అంటాం. ఇప్పుడు సిటీస్కి వెళ్తామండి, ఒక లాడ్జీ తీసుకుంటాం, రూమ్స్ తీసుకుంటాం. ఎంతసేపు? Twenty four hours. మరలా వాళ్ళ తాళం వాళ్ళకి ఇచ్చి రావాలా, వాళ్ళది వాళ్ళకి అప్పగిచ్చి రావాలి. ఫర్నిచర్ అంతా ఉందో లేదో బాయ్ చూసి చెక్ చేసుకుంటాడు. ఎందుకంటే అది నువ్వు ఉన్నంతసేపే నీది, నువ్వు అద్దె చెల్లించినంతసేపే. మళ్ళా నీ ఇంటికి నువ్వు వస్తావు కదా. అలాగే పరలోకంలో మన ఇల్లుంది. ఈ దీని తాళం ఇచ్చే రోజు వస్తుంది ప్రతి ఒక్కరికి. ఇంత సమయమని రాసిపెట్టి ఉంటుంది ప్రియులారా. ఆ సమయం అయిపోయిన తర్వాత బెల్ కొడతాడు, ఈ సమయం అయిపోయింది, గెటప్, గెట్ రెడీ. అవునా? ఎస్, నేను రానంటే కుదరదు, నీ సమయం అయిపోయింది. ఇంకొంచెం అద్దె చెల్లిస్తానా, ఇంకొంచెం డబ్బు ఇస్తాను, ఇంకొంచెం బంగారం ఇస్తాను, కుదరదు కుదరదు. నువ్వేమి ఇచ్చినా కుదరదు. కోట్ల రూపాయలు ఇచ్చి బతికించండి అయ్యా అన్నారు ఒక గొప్ప సినీ గాయకుడిని కరోనా సమయంలో. కుదరదు, ఆయన సమయం అయిపోయింది. నీ కోట్ల రూపాయలు నీ వైద్యాలు ఇక్కడ పనిచేయవు. కావున ప్రియులరా, ఇది పరమ నుండి పోయబడిన పరిమళ తైలము సువాసన గలది. మన ప్రభువు పరమ నుండి పోయబడిన పరిమళ తైలము సువాసన కలిగిన జీవితం జీవించాడు కాబట్టి ఆయన బిడలముగా మనము కూడా సువాసన కలిగిన జీవితం జీవించాలి, పరసంబంధులుగా జీవించాలి. పరసంబంధమైన వాటి మీద మన మనసు ఉంచాలి, భూ సంబంధమైన వాటి మీద మన మనసు ఉంచకూడదు. మనం ఈ లోకంలో పరాయి వారుగా జీవించాలి. ఇది నా స్వాస్థ్యం కాదు, ఇది నా ఇల్లు కాదు, ఇది నా సొంతం కాదు. ఓ దినం సమస్తాన్ని వదిలేసి వెళ్ళిపోవాల్సిందే. అదిగో అక్కడ నాకు స్వాస్థ్యం ఉంది, అక్కడ నా ఇల్లు ఉంది, అక్కడ నా సొంతం, నా సొంత ప్రాంతం అది, నా సొంత ప్రదేశం అది, నా సొంత ఊరది. నా ప్రభువు దగ్గర, నా తండ్రి దగ్గర నేను నివసించాలి అనే ఒక ఆకాంక్ష కలిగి ఈ లోకంలో మనం జీవించదుము గాక. ప్రియులారా, ఒక విన్నపం, ఈ దినం తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ ప్రభు ఆలయానికి రండి. మీరు ఈ వాక్యం వింటున్న యువర్స్ యువర్స్ అందరూ కూడా మీరు ఏ సంఘానికి చెందారో ఆ సంఘానికి వెళ్ళండి. ఈ దినం దేవుని ఆరాధించండి, దేవుని యొక్క కృపను పొందండి. ఆ పరిమళ సువాసన కలిగి ఈ లోకంలో జీవించుదురుగాక. హల్లెలూయా. దేవుడి వాక్యము దీవించి ఆశీర్వదించును గాక. మహోన్నతుడ స్తోత్రం. వాక్యం వింటున్న బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించమని యేసు నామం పేరిట వేడుకొంచున్నా తండ్రి, ఆమేన్. Praise the Lord. Hallelujah. ఆ దేవదేవుని కృపాక్షేమములే మీ వెంట వచ్చును గాక. మనమందరము ఆ దేవదేవుని మందిరములో ఆ ప్రభు ముఖ దర్శనము చేయుదుము గాక. హల్లెలూయా.